Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు వీడియో అయితే ఏంటంటే కేవలం మనకు 6 రోజుల్లోనే మన కోరిక అనేది తీరుతుందండి. ఏంటంటే ఈ పూజ ఏంటంటే kshipra ganapathi puja. ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే ఈ kshipra ganapathi puja చేస్తే మనకి వెంటనే 6 రోజుల్లో మన కోరిక అనేది తీరుతుంది. ఏంటంటే ఈ పూజ అంటే ఒక రహస్యమైన పూజ, మన శాస్త్రాల్లో కూడా చెప్పారండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయడానికి కూడా నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చేసుకునే పూజ ఏంటంటే kshipra ganapathi puja అండి. ఈ పూజ అంటే మనము 32 గణపతుల్లో 10వ వారు ఈ క్షిప్ర గణపతి అంటారండి. ఈ kshipra ganapathi puja చేస్తే మనకి 6 రోజుల్లోనే మన కోరిక అనేది నెరవేరుతుంది. ఈ kshipra ganapathi puja ఏ రోజు చేయాలి, అలాగే ఏ రోజు చేయాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఏంటంటే మనకి 32 గణపతుల్లో 10వ వారు ఈ క్షిప్ర గణపతి అండి. ఈ kshipra ganapathi puja ఎప్పుడు చేయాలంటే అయితే బుధవారం నాడు కానీ, లేదా సంకష్టహర చతుర్థి నాడు కానీ, లేదా వినాయక చవితి రోజు కానీ, లేదా మనం బుధవారం నాడు వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు కదండి బుధవారం అయితే, బుధవారం కానీ చేసుకుంటే చాలా మంచిది. ఏంటంటే ఈ kshipra ganapathi puja చేస్తే మనకు కేవలం 6 రోజుల్లోనే మన కోరిక అనేది నెరవేరుతుందండి. అది నాకు కూడా నెరవేరింది. అదేంటంటే నెక్స్ట్ వీడియోలోనైతే నేను షేర్ చేస్తానండి. నేను ఈ పూజ చేసిన తర్వాత నేను అనుకునేది ఏంటి నెరవేరింది అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ముందుగా మనకి ఈ kshipra ganapathi puja చేసుకోవడానికి ఏంటంటే గరిక కావాలండి. గరిక పూసను తీసుకోవాలి. గరికను తీసుకొని అలాగే తెల్ల జిల్లేడు ఆకులు కూడా తెచ్చుకోవాలండి. తెల్ల జిల్లేడు ఆకులకి పసుపు గంధం పెట్టుకోవాలండి. ఏంటంటే ఫస్ట్ మనము ఒక పీటను తీసుకోవాలి. పీటను తీసుకున్న తర్వాత మనము గరికను తీసుకోవాలండి. గరికను ఏంటంటే మనం తీసుకున్న పీట పైన గరికను వేసుకోవాలండి. గరికను వేసుకున్న తర్వాత ఏంటంటే మనం తెల్ల జిల్లేడు ఆకులు ఉన్నాయి కదా, ఆకులకి శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమ పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటే ఇదేంటంటే గోమయపు ముద్దండి, అదే ఆవు పేడ. ఆవు పేడలో మనము ఆవు పేడను తెచ్చుకోవాలండి. ఈ ప్రత్యేకమైన పూజకి ఏంటంటే ఆవు పేడ కంపల్సరీగా ఉండాలండి. ఆవు పేడ తెచ్చుకొని మనము ఒక ప్లేట్లోని కానీ లేదంటే ఒక ఆకులో కానీ పెట్టుకొని మనం తెల్ల జిల్లేడు ఆకులు పెట్టుకున్నాం కదా, పసుపు గంధం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆవు పేడ తీసుకున్నాం కదా, ఆవు పేడని ఇలా పెట్టుకోవాలండి. ఆ ఆవు పేడ పైన ఈ వినాయకుడిని అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ శ్వేతార్క గణపతి విగ్రహం అంటే ఏంటో ఇప్పుడు చెప్తానండి. ఏంటంటే తెల్ల జిల్లేడు మీద చెక్కిన గణపతి విగ్రహం అండి. ఇది ఎక్కడైనా పూజ సామాన్ స్టోర్లోనైతే దొరుకుతుంది మనకి. ఇదైతే తెల్ల జిల్లేడు వేర్లతో చెక్కుతారండి ఈ వినాయకుడిని అయితే. ఈ వినాయకుడిని తెచ్చుకొని మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. బుధవారం నాడు ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది, ఎక్కువ ఖర్చు కూడా ఉండదండి. ఏంటంటే ఇలాగ మనము ఆవు పేడ పెట్టుకున్నాం కదా, ఆవు పేడ పైన ఇలాగ వినాయకుడిని అనేది తెచ్చుకోవాలి. చెప్పాను కదండి, ఈ వినాయకుడు అయితే తెల్ల జిల్లేడు వేర్లతో చెక్కుతారు. ఈ జిల్లేడు వేర్లతో చెక్కిన వినాయకుడిని ఏంటంటే శ్వేతార్క గణపతి అని అంటారండి. ఈ గణపతిని మనం తెచ్చుకొని పూజ చేసుకుంటే మన 6 రోజుల్లోనే మన కోరిక అనేది తీరుతుంది. ఈ వినాయకుడైతే మనకి పూజా సామాన్లు అమ్ముతారు కదా, అక్కడైతే మనకు దొరుకుతుందండి. ఇంకా దొరకకపోతే ఏం చేయాలంటే మనం వినాయకుడి ఫోటో అనేది పెట్టుకొని ఆవు పేడలో కొంచెం మట్టి అనేది కలిపి ఆ మట్టితో కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఈ జిల్లేడు వినాయకుడు కానీ మనకు దొరకకపోతే ఈ వినాయకుడు తెల్ల జిల్లేడు వేర్లతో చెక్కిన వినాయకుడు అండి. ఈ మనకి ఈ చెక్కతో ఉన్న వినాయకుడు మనకి ఈ శ్వేతార్క వినాయకుడు మనకు కానీ దొరకకపోతే మనం ఏం చేయాలంటే ఇలాగ ఆవు పేడలో కొంచెం మట్టి అనేది కలిపి మనం పూజ చేసుకోవచ్చు వినాయకుడి ఫోటో అనేది పెట్టుకొని. ఇంకా మనము పసుపు గణపతిని కూడా పెట్టుకోవాలండి. పసుపు గణపతికి మనము పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఇంకా ఈ వినాయకుడి పూజనైతే మనం పిల్లలతో చేయిస్తే చాలా మంచిదండి. ఏంటంటే పిల్లల్లో ఉన్న మందబుద్ధి పోయి వృద్ధిలోకి వస్తారు. పిల్లలు మనం చెప్పిన మాట వింటారండి. ఈ శ్వేతార్క గణపతికి మనం పూజ అనేది పిల్లలతో చేయిస్తే చాలా మంచిది. ఏంటంటే మనం చెప్పిన మాట పిల్లలు అయితే వింటారు, చదువులో కూడా మంచిగా రాణిస్తారండి. ఇంకా మనము ఇక్కడ పసుపు గణపతిని పెట్టుకున్నాం కదా, పసుపు గణపతి పెట్టుకున్న తర్వాత మనం ఇలాగ దీపం కోసం అయితే కుందులు వేసుకోవాలండి. 2 ఒత్తులు కలిపి మీకు ఎలా నచ్చితే అలాగ దీపం అనేది పెట్టుకోవచ్చు. మీరు నిత్యం ఎలా పెట్టుకుంటారో అలా దీపం పెట్టుకుంటే సరిపోద్దండి. ఇంకా నేనైతే ఇక్కడ దీపం కోసం అయితే కుందులు అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఈ దేవుడికైతే ప్రసాదం చాలా సింపుల్ అండి. ఏంటంటే అటుకులు బెల్లం నైవేద్యం పెడితే చాలా మంచిది. అదొక్క ప్రసాదం పెడితే చాలండి. మీరు పూజ అంటే పెద్ద పూజలా చేసుకోవాల్సిన లేదు. ఏంటంటే మనము గరికెను తెచ్చుకున్నాం కదా, అలాగే తెల్ల జిల్లేడు ఆకులు తెచ్చుకోవాలి. తర్వాత ఆవు పేడ తెచ్చుకోవాలి. ఆవు పేడ పైన మనము ఇలాగ శ్వేతార్క గణపతి ఉంది కదండి, తెల్ల జిల్లేడు వేర్లతో చెక్కిన వినాయకుడినైనా తెచ్చుకోవచ్చు, లేదా మట్టి పేడ కలిపి ఇలాగ వినాయకుల్లా చేసుకొనైనా పూజ చేసుకోవచ్చు. తర్వాత మనము ఆ వినాయకుడిని అయితే మనం పెట్టాం కదా ఆవు పేడ పైన ఇలా వినాయకుడిని అనేది పెట్టుకోవాలి. ఈ వినాయకుడికి అయితే ఏంటంటే తెల్ల జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఒక 5 రకాల పువ్వులతో మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఏంటంటే మనము ఈ వినాయక చవితి రోజు చేసుకున్న మంచిది, అలాగే బుధవారం చేసుకున్న మంచిది, అలాగే మనకి సంకష్టహర చతుర్థి వస్తుంది కదండి, ఆ రోజు చేసినా చాలా మంచిది. ఇంకా మనము ఈ వినాయకుడికి అయితే ఎరుపు అంటే చాలా ఇష్టం అండి. ఎరుపు కలర్లో పువ్వులు అనేది పెడితే చాలా మంచిది. ఈ పూజ చేసుకుంటే నిజంగా చెప్తున్నానండి, 6 రోజుల్లోనైతే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. అలాగే పిల్లలతో చేయిస్తే పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు, మంచి చదువుల్లో రాణిస్తారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూశారు కదా, ప్రసాదం కోసం ఏంటంటే నేను అటుకులు బెల్లము, ఎవరైనా సరే అటుకులు బెల్లం అనేది ప్రసాదం పెడితే చాలండి. సింపుల్గా నేనైతే ఇక్కడ వీడియో కోసం అని పీట మీద చేస్తున్నాను, కానీ మీరు దేవుడి గదిలో కూడా చేసుకోవచ్చు. ఈ పూజనైతే మనం బుధవారం చేస్తాం కదా, బుధవారం చేస్తే లక్షవారం తీసేసి మనము ఈ వినాయకుడిని అయితే దేవుడి మూల పెట్టుకొని ఆ రోజు నుంచి పూజించుకోవచ్చండి. ఇంకా ఈ వినాయకుడికి ఎర్ర పువ్వులు అంటే ఇష్టం. ఎర్ర పువ్వులు అలాగే జిల్లేడు పువ్వులు కూడా పెట్టి పూజ చేసుకోవాలండి. అదే తెల్ల జిల్లేడు పువ్వులు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు ఒక మంత్రం అయితే ఉంటుందండి, అది చెప్పుకుంటూ మనం పూజ అనేది చేసుకోవాలి. ఆ మంత్రం అయితే చెప్పుకుంటూ మనం పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా పళ్ళు అయితే మీకు నచ్చిన పళ్ళు ఏవైనా పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే ఏవైనా అరటిపళ్ళు పెట్టుకోవచ్చు. ఇంట్లో ఏం పళ్ళు ఉంటే ఆ పళ్ళు అనేది నైవేద్యం పెట్టుకొని ఇలా ఒట్టి దీపం పెట్టుకుంటే చాలండి. మీ మనసులో కోరిక 6 రోజుల్లో తీరుతుంది. నాకైతే జరిగింది. నేనైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అలాగే నేను ముందు వీడియో అయితే నేను కొబ్బరికాయ దీపం అనేది వీడియో షేర్ చేశానండి. ఏంటంటే మనం శివరాత్రి రోజు కొబ్బరికాయ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ వీడియో అయితే షేర్ చేశాను, ఆ వీడియో కూడా చూడండి. ఇంకా ఇక్కడైతే మనం ఇలా దీపం అనేది పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటే వక్రతుండాయ హుం అనేది మనము అయితే 21 సార్లు కానీ లేదా 54 సార్లు కానీ లేదా 108 సార్లు కానీ మనమైనా చెప్పచ్చు, లేదా పిల్లల చేత ఈ పూజ అనేది చేయించి చెప్తే చాలా మంచిదండి. మనం ఇలా దీపం పెట్టిన తర్వాత చూశారు కదా, ఇక్కడ తెల్ల జిల్లేడు పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులతో మనం పూజ చేస్తే మెయిన్ ఇవేనండి. తెల్ల జిల్లేడు పువ్వులు అలాగే తెల్ల జిల్లేడు ఆకు ఇవేనండి. ఇవి పెట్టి మనం పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. ఇంకా ఇక్కడ మనము ఇక్కడ అటుకులు అలాగే బెల్లం అనేది పెట్టాం కదా, ఈ ప్రసాదం అనేది పిల్లలకి తినిపిస్తే చాలా మంచిదండి. చదువు పరంగా చాలా ఉన్నత స్థితిలోకి వెళ్తారు. ఇంకా ఈ ప్రసాదం అయితే మనము బుధవారం చేసిన, సంకష్టహార చతుర్థి రోజు చేసిన, లేదంటే మనం వినాయక చవితి రోజు చేసిన ఉదయం చేస్తాం కదండి, సాయంత్రం ఆ ప్రసాదం అనేది తీసి మనము వెన్నెల ఉంటుంది కదా, వెన్నెల పడిన దగ్గర చంద్రుడి దగ్గర ఈ ప్రసాదం అనేది పెట్టి తర్వాత పిల్లలందరికీ పంచితే చాలా మంచి. మన పిల్లలకే కాదండి, చిన్నపిల్లలు ఎవరున్నా ఈ ప్రసాదం అనేది పెడితే చాలా మంచిది. పిల్లలకి మంచిది, మనకి మంచిది. ఇంకా మనము బుధవారం కానీ పూజ చేసుకుంటే మరుసటి రోజు మనం ఈ వినాయకుడిని అనేది దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. ఇంకా మనం ఈ పసుపు గణపతి అలాగే మనం పారే నీటిలోననేది వేసేయాలండి. ఈ పసుపు గణపతి అలాగే పువ్వుల్ని ఇలా పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని చోట కానీ లేదా మొక్కల్లో కానీ వేసేసుకోవచ్చండి. మనం మరుసటి రోజు అయితే ఈ వినాయకుడికి అయితే ఎర్ర పువ్వులు అంటే చాలా ఇష్టం. అలాగే ఎర్ర పువ్వులతో పాటు తెల్ల జిల్లేడు పువ్వులు కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. అసలు మెయిన్ తెల్ల జిల్లేడు పువ్వులతోని. ఇంకా మీకు పువ్వులు అనేది దొరకకపోతే అక్షింతలతో కూడా పూజ చేసుకోవచ్చండి. ఈ పూజ చేసుకుంటే మీ పిల్లలతో కానీ చేయిస్తే మట్టుగా చాలా మంచిది. పిల్లలే కాదండి, ఈ పూజ పెద్దవాళ్ళు అలాగే పిల్లలు ఎవరైనా చేసుకోవచ్చండి. మనం చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పూజ చాలా మంచిదండి. అలాగే ఈ తెల్ల జిల్లేడు వేరుతో చేసిన వినాయకుడు మన ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. మనం పెట్టుకుంటే చాలా మంచిది. దేవుడి గదిలో మనం నిత్యం పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇలాగ మీకు షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే మట్టుగా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఏంటంటే నేను చేసిన తర్వాత నాకైతే నేను అనుకున్నవైతే కోరికలు అయితే నెరవేరాయండి. మీరు కూడా మనస్ఫూర్తిగా చేస్తే మటుకు మీరు అనుకున్న కోరికలు 6 రోజుల్లోనే నెరవేరుతాయండి. నాకేటనేది నేను అనుకున్న కోరిక ఏంటి నెరవేరింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అనేది షేర్ చేస్తానండి. ఇక్కడైతే ఇంకా తెల్ల జిల్లేడు పువ్వులతో నేను ఇందాక చెప్పాను కదా ఆ మంత్రం చదువుతూ మనం పూజ అనేది చేసుకోవాలి. ఇంకా జిల్లేడు పువ్వులతో చేసుకోవాలండి. తెల్ల జిల్లేడు పువ్వులు లేకపోతే అక్షింతలతో కూడా చేసుకోవచ్చు. అక్షింతలు ఏంటంటే పసుపు కలర్ అక్షింతలు కాకుండా ఇలాగ ఎర్ర పువ్వులు అనేది మీకు దొరకకపోతే ఎరుపు అక్షింతలతో కూడా పూజ అనేది చేసుకోవచ్చు. మీ దగ్గర ఏ పళ్ళున్నా పళ్ళు నైవేద్యం పెట్టి ఇలాగా చెప్పాను కదండి, ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. మీరైతే ప్రత్యేకించి మరీ మరీ చెప్తున్నానని అనుకోవద్దు, మీ పిల్లలతో మట్టుకు ఈ పూజ చేయించండి. చాలా బాగా చదువుతారు, మందబుద్ధి పోతుంది, అలాగే చెప్పిన మాట వింటారు. ఏంటంటే చదువులో కూడా బాగా రాణిస్తారండి. ఈ పూజ అనేది పిల్లలతో చేయిస్తే, పిల్లలతో చేయించి ఆ ప్రసాదం కూడా పిల్లలతోని పంచమని చెప్పండి, చాలా మంచిది పిల్లలకైతే. చెప్పాను కదా, పిల్లలే కాదు పెద్దవాళ్ళే కాదు ఎవరైనా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకుంటే మటుగా నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు అనేది మీతో షేర్ చేస్తానండి. ఏంటంటే నిజంగా నాకు జరిగిందేనండి, జరిగింది కాబట్టి నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. నేను అనుకునేది ఏం జరిగిందని చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలోనైతే షేర్ చేస్తాను. ఇంకా ఇందాక చెప్పాను కదా, ఏంటంటే మనం మంత్రం చదువుకుంటూ పూజ అనేది అక్షింతలతో పువ్వులతో, మనము జిల్లేడు పువ్వులు ఉన్నాయి కదా, జిల్లేడు పువ్వులతో అక్షింతలతో మనం పూజ అనేది చేసుకోవాలి. అలాగే గరిక కూడా తెచ్చుకున్నాం కదా, ఆ గరికతో కూడా పూజ అనేది చేసుకోవాలండి. పూజ ఏంటంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఇలాగ వక్రతుండాయ హుం అనుకొని 21 సార్లు చదువుకుంటూ ఇలా పూజ అనేది చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత మరుసటి రోజు మనం ఏంటంటే మన పూజా మందిరంలో ఈ వినాయకుడిని అయితే పెట్టుకొని మనం ప్రతినిత్యం మనం పూజ చేసుకుంటాం కదా. పూజ చేసుకునేటప్పుడు ఈ శ్వేతార్ధ గణపతిని కూడా పెట్టుకొని మనం పూజ చేసుకుంటే ఇంటికి చాలా మంచిదండి. ఈ వినాయకుడిని అయితే మనం తెచ్చుకుంటే ఇంటికి చాలా మంచిది. నేనైతే ఇలా చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత నా కోరిక తీరిన తర్వాతే నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా చేశారా? అసలు ఈ వినాయకుడిని పెట్టుకోవాలని మీకు తెలుసా లేదా? కామెంట్ చేయండి. అలాగే మీరు పూజ చేసినా కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనకి సింపుల్గానేనండి మనం పూజ మందిరంలో కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఏంటంటే నేను వీడియో కోసమని ఇలాగ పీట మీద పెట్టి చేశాను, కానీ లేదంటే మీరైతే దేవుడి గదిలోనే ఇలా చేసుకోవచ్చండి. ఏంటంటే మనకు ముఖ్యమైనవి కావాల్సినవి ఏంటంటే గరిక పూస, అలాగే ఇలాగ తెల్ల జిల్లేడు పువ్వులు, అలాగే తెల్ల జిల్లేడు ఆకు తెచ్చుకుంటే సరిపోద్దండి. అలాగే ఆవు పేడ కూడా తెచ్చుకోవాలి. ముఖ్యమైనది ఏంటంటే మనకి ఆవు పేడ తెచ్చుకుంటే ఈ పూజ అనేది సింపుల్గా చేసుకోవచ్చండి. చేసుకున్న తర్వాత మీకే తెలుస్తుంది ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన అనుకున్న korikalu కూడా నెరవేరుతాయి. ఇంకా ఇక్కడైతే నేను పూజ అనేది చేసుకున్న తర్వాత హారతి అనేది ఇచ్చేసానండి. హారతి ఇచ్చి నేనైతే పూజ ఎలా చేసుకున్నాను, ఎలా ఉంది నా పూజ నచ్చితే మట్టు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. మరీ మరీ చెప్తున్నాను అని అనుకోవద్దండి. ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియోతో కూడా మీ ముందుకు వస్తానండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నా వీడియో అనేది ముందుకు వెళ్తుందండి. అలాగే నేను చేసిన వీడియోకి నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా చేసుకున్న వాళ్ళు ఉన్నా కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇగోండి, నేనైతే ఇలాగ శ్వేతార్ధ గణపతి, అదే జిల్లేడు వేలుతో చేసిన గణపతికి ఇలాగా నేను kshipra ganapathi puja అండి. ఈ పూజ అయితే ఎలా చేసుకున్నానో చూశారు కదా. 5 రకాల పువ్వులతో నేను పూజ అయితే ఎలా చేసుకున్నానో. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మటు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.